విదేశాల కంటే తెలంగాణలో అద్భుతమైన పర్యాటక ప్రాంతాలున్నాయని, వాటి గురించి పూర్తి స్థాయిలో తెలియకపోవడం వల్లే సందర్శకులు రావడం లేదని పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. నీటి సౌకర్యం కూడా లేని దుబాయ్, సింగపూర్ పర్యాటకంగా ఎంతో ముందున్నాయన్నారు. విదేశీయులు పర్యాటక ప్రాంతాలకు ఎంతో ప్రాధాన్యమిస్తారని, పని ఒత్తిడి నుంచి విశ్రాంతి కోసం నెలలో ఒకటి రెండు సార్లు కుటుంబ సభ్యులతో విహారయాత్రకు వెళ్లాలంటున్న పర్యాటక మంత్రి జూపల్లి కృష్ణారావుతో మా ప్రతినిధి శ్రీకాంత్ ముఖాముఖి.
రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని కొత్త పుంతలు తొక్కిస్తామని చెప్తున్నారు ఆ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు. ఈ మేరకు IT ఉద్యోగులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో ఎలాంటి పర్యాటక ప్రాంతాలు ఉన్నాయని చెప్పి కూడా వాళ్ళకు పూర్తిగా వివరించారు. ప్రస్తుతం ఏ ఏ చర్యలు తీసుకుంటారని తెలుసుకోవడానికి పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు మనతో ఉన్నారు. ఆయన మరిన్ని తెలుసుకున్నాం. సార్, ప్రస్తుతం పర్యాటక రంగం ఏ విధంగా ఉంది, దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు మీరు ఎలాంటి ప్రణాళికలు రచించారు, అందులో భాగంగా IT ఉద్యోగులతో ఏర్పాటు చేసిన సమావేశానికి సంబంధించిన వివరాలు?
పర్యాటక రంగం తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో కూడా నత్తనడక నడుస్తాము. తెలంగాణ రాష్ట్రంలో ఈ కొత్త ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పర్యాటక రంగాన్ని కొత్త పుంతలు తొక్కించే కార్యక్రమం చేస్తాము. దీనికి అవకాశాలు చాలా ఉన్నాయి. కారణం ఏంటంటే మనం ఏమీ చేయాల్సిన అవసరం లేకుండానే, కొత్త నిర్మాణాలు చేపట్టాల్సిన అవసరం లేకుండానే ఉన్నటువంటి వాటిని ప్రమోట్ చేయటం మూలంగా, అంటే మార్కెటింగ్ చేయటం మూలంగా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపద, సంపద అంటే చారిత్రక కట్టడాలు, హెరిటేజ్ బిల్డింగ్స్, అట్లాగే గొప్ప దేవాలయాలు, అట్లాగే జలవనరులు, నాగార్జున సాగర్, శ్రీశైలం, కిన్నెరసాని, కోయిల్ సాగర్ లాంటి ప్రా చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. వాటితో పాటుగా నల్లమల ఫారెస్ట్ కావచ్చు, ఆదిలాబాద్ ఫారెస్ట్, అంటే ఈ యొక్క ఫారెస్ట్ ఏరియాలో కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. సో దీంతో పాటుగా ఎకో టూరిజం, టెంపుల్ టూరిజం ఇవన్నీ ఉన్నాయని తెలియజెప్పడం కోసమే ఈ రోజున ఒక్క రహేజాలో, ఈ యొక్క రహేజా సెంటర్లో సుమారుగా లక్ష మంది ఉద్యోగులు పనిచేస్తారు. అంటే వీళ్ళు చాలామంది తెలియదు అసలు తెలంగాణలో ఇవన్నీ ఉన్నాయా అనే విషయం. అంటే అందరి జీవితాలు ఎట్లయిపోయినాయంటే ఈ రోజున ఒక మెషినరీ, అంటే ఒక యాన్ యంత్రమాదిరిగా పనిచేస్తూ ఉన్నారు. పొద్దున్న లేవగానే ఫ్రెష్ పోవడం, ఉద్యోగాలు పోవడం, సెల్ ఫోన్స్లో, యూట్యూబ్స్లో నాకు చూడడం, పడుకోవడం. అంటే ఇన్ని ఇన్ని రకాల, అంటే ఇన్ని గొప్ప ప్రాంతాలు ఉన్నాయో చూడడానికి తెలియదు చాలామంది. అందుకే అది ప్రమోట్ చేయడం కోసమే ఇక్కడ ఈ రోజున ఈ IT సెంటర్లో, రహేజా సెంటర్లో ఒక మీటింగ్ కాల్ఫర్ చేసినాం. వాళ్ళందరూ చాలా కొన్ని వందల మంది వచ్చిండ్రు. వాళ్ళందరినీ కూడా అడ్రస్ చేయడం జరిగింది. వాళ్ళందరూ సుముఖంగా ఉన్నారు. టూరిజాన్ని, అందుకే టూరిజాన్ని కొత్త పుంతలు తొక్కించే ఏర్పాటు చేస్తున్నాం. నేను కూడా ఇప్పటిదాకా ఎవరు రాకపడదు. మొదటిసారి ఒక టూరిజం మినిస్టర్గా ఉండి మార్కెటింగ్ చేస్తున్నాం. ఇంటర్నెట్
హైదరాబాద్ కేంద్రంగా వివిధ రాష్ట్రాలు, వివిధ దేశాలకు సంబంధించిన IT ఉద్యోగులు కూడా ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళకి పర్యాటకంగా అంటే పర్యటిస్తే వాళ్ళకి ఏమైనా రాయితీలు అట్లా ఏమైనా అట్లా
ఇప్పుడు ఈ రోజు ఈ రోజున మొదటి ప్రోగ్రాం పెట్టినా కాబట్టి ఈ రోజున ఇక్కడ రిజిస్టర్ చేసుకునేటువంటి రహేజా వాళ్ళకి మాత్రమే, అంటే ఈ రోజు రేపు అనుకోండి, వన్ డే టూ డేస్ ఇక్కడ రిజిస్టర్ చేసుకునే వాళ్ళకి రాయితీ వర్తిస్తుంది. మొత్తానికి రెగ్యులర్గా అంటే అది సాధ్యం అది సాధ్యం కాదు.
వెబ్సైట్కి సంబంధించి ఏంటి సార్, అయితే ఎలా చేస్తారు దానికి సంబంధించి అసలు? ఎందుకంటే ఇంత అంతర్జాతీయంగా కూడా తెలంగాణను పర్యాటక ప్రాంతంగా ప్రమోట్ చేయాలని చెప్పి అంటున్నారు కదా.
అన్నీ ఉన్నటువంటి వాటిని మొత్తాన్ని కూడా అందులో నిక్షిప్తం చేస్తాం, వెబ్సైట్లో పొందుపరుస్తాం. టూరిజం ప్లేస్లు ఏంటి, అట్లాగే పర్యాటక కేంద్రాలు ఏంటి, టెంపుల్స్ ఎక్కడ, ఫారెస్ట్ ఎక్కడ, ఎకో టూరిజం ఎక్కడ ఉంది, ట్రెక్కింగ్ ఎక్కడ చేయవచ్చు, వాటర్ స్పోర్ట్స్ ఎక్కడ, ఇవన్నీ కూడా సమాచారం పెడుతూ దాంతోపాటుగా టూరిస్టులు రావడానికి కూడా ఎవరిపైన ఆధారపడాల్సిన అవసరం లేకుండా మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తూ ట్రావెల్ కావాలి, అక్కడ వెళ్ళాలి వెళ్ళాలంటే ఆన్లైన్లో బుకింగ్ చేసుకుంటాడుగా, అకామిడేషన్ ఆన్లైన్లో బుకింగ్ చేసుకుంటారుగా. సో ఇట్లా ప్రతిదానికి కూడా ఆటోమేషన్ చేస్తూ ఈవెన్ పేమెంట్స్ కూడా డైరెక్ట్గా వెబ్సైట్లో ఆన్లైన్లో చేసే పద్ధతిలో ఇవన్నీ కూడా తయారు చేసే కార్యక్రమం చేస్తాం. ఆ వెబ్సైట్ కూడా ప్రాసెస్గా ఉంది, షార్ట్లీ దాన్ని కూడా రిలీజ్ చేసే కార్యక్రమం చేస్తాం.
చివరిగా ప్రశ్న సార్, ప్రధానంగా ఇతర రాష్ట్రాలకు చెందిన వాళ్ళకి ఇక్కడ పర్యాటకంగా వచ్చినప్పుడు వాళ్ళకి ఆ ప్రాంతం గురించి తెలియజెప్పడానికి ఇక్కడ స్థానికంగా గైడ్లు వానికి పూర్తిగా అవగాహన ఉండాలి. దానికి సంబంధించి పర్యాటక శాఖ తరఫున ఎలాంటి చర్యలు?
You're right. ఇప్పుడు చారిత్రక కట్టడాలు టెంపుల్ రకరకాలు ఉంటాయి, వాటి చరిత్ర పూర్వాపరాలు మొత్తం తెలుసుకోవాలంటే గైడ్స్ ఉండాలి. సో ఆ గైడ్స్ను కూడా మేము అపాయింట్ చేసే కారణం వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి ఏర్పాటు చేస్తాం. అట్లాగే ఇతర దేశాల నుంచి వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళకు ట్రాన్స్లేట్ చేసే వాళ్ళు ఉండాలి. అంటే ఫ్రెంచ్ కావచ్చు, జపనీస్ కావచ్చు, ఇట్లా జర్మన్ భాష కావచ్చు, వీళ్ళకు కూడా అవి భాష నేర్పించి ఏర్పాటు చేస్తూ తద్వారా ఆ వచ్చినటువంటి టూరిస్టులకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీళ్ళకు కూడా ఒక ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ దొరుకుతుంది. దాన్ని ముందుకు తీసుకెళ్తాం. Thank you.
అయితే ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా ఎన్నో పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. వాటి గురించి పూర్తిగా తెలియజెప్తే ఆటోమేటిక్గా ఈ పర్యాటక రంగం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి కూడా పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు చెప్తున్నారు. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో శ్రీకాంత్, ETV న్యూస్, హైదరాబాద్.